హలో ఫ్రెండ్స్, ఏదైనా నాన్ వెజ్ తిందాం అనిపిస్తే సింపుల్గా అయ్యే వంట ఏది అనుకుంటే ఇంక చికెనే కదా. చికెన్ ఫ్రై అయితే షాప్ కాడ అయితే స్టార్ట్ చేసాము. చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం పేస్టు, ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు అన్నీ కలిపి చికెన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి ఎత్తైతే డైరెక్ట్ పెనం మీద వేసాము. దీంట్లో కొద్దిగా టమాటా పేస్టు, ఆనియన్ పేస్ట్ కూడా కలిపి వేసాము, తొందరగా అయిపోవాలని. వేసేసి ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేసేసాము. పొయ్యి మీద వంట ఏది చేసినా ఆ రుచి అమోఘం, అద్భుతం. అది పొయ్యి మీద చేసే వంటలు తినే వాళ్ళకి మట్టుకే ఆ టేస్ట్ తెలుస్తుంది. ఎందుకంటే ఇంటికాడ గ్యాస్ మీద వంటలు మనం తినేది, కానీ ఇక్కడ షాప్ కాడ చేసే పొయ్యి మీద వంటలు అయితే అబ్బా అద్భుతంగా ఉంటాయి టేస్ట్ కూడా. ఆ పొయ్యి మీద చేస్తే ఆ వంటే వేరు. అది బ్యాచిలర్స్ అందరూ షాప్ కాడ కూర్చొని హ్యాపీగా తింటుంటే మగవాళ్ళంతా అదొక సంతోషం. ఫ్రెండ్స్ అంతా షాప్ కాడ బ్యాచ్ అంతా. ఇంకపోతే రామన్న కొత్తిమీర కట్ చేస్తున్నాడు. ఆనియన్స్ టమాటాలు పేస్ట్ వేసినాం కదా, అవి కొద్దిగా మిగిలి ఉంటే అవి తినేటప్పుడు వేసుకుందాంలే మిక్స్ అని ఆ కొత్తిమీర వరకు పక్కన పెట్టి ఇంకైతే కరెక్ట్గా 20 మినిట్స్లో అయితే చికెను కుక్ అయిపోయింది. ఆ ఫ్రై అంటే కొంచెం లిక్విడ్ లైట్ జ్యూసీగా చేసుకొని రైస్లోకి లైట్గా వేసుకొని కలుపుకొని తినడానికి బాగుంటుందనే ఉద్దేశంతో రైస్ వరకు బయట తెచ్చుకున్నాము. తొందరగా వంట అయిపోవాలి అప్పటికప్పుడు అనుకున్నాము. 12 గంటలకు అనుకుని వెంటనే స్పీడ్గా అయితే వంట స్టార్ట్ చేయడం జరిగింది. ఇకపోతే రామన్న వేడివేడిగా టేస్ట్ అయితే చూస్తున్నాడు. నాకైతే అది చూసి వీడియో తీస్తుంటేనే నేను నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఆ లివర్ టేస్ట్ చేస్తున్నాడు, అద్భుతంగా ఉన్నదంట, మమ్మల్ని ఊరిస్తున్నాడు. టేస్ట్ కూడా అద్భుతంగా వచ్చింది. క్రీమీ క్రీమీగా చికెను అద్భుతంగా వచ్చింది. వరుసగా వర్షాలతో అసలు నోర్లు కూడా టేస్ట్ లేవు, ఈ కోల్డ్గా అయ్యే జలుబు జ్వరాలతో. అందుకనే ఈ చికెన్ అయితే తిందామని అందరం అనుకొని కామెడీగా సరదాగా అప్పటికప్పుడు అనుకొని ఒక 2 కేజీల చికెన్ మటుకు 12 గంటలకు స్టార్ట్ చేసి 1 గంటకంతా తినేసినాము హ్యాపీగా. కొద్దిగా తెల్లగడ్డ పేస్ట్ అయితే దంచి వేసాము తెల్లగడ్డ వరకు, ఎందుకంటే కొంచెం కారంగా ఆ తెల్లగడ్డ ఫ్లేవరు అది ఆయిల్లో ఒక్కరు కలిస్తే వాసన కూడా గుమగుమలాడుతుంది. అది మనం దంచిందే ముందు వీడియోలో కూడా అయితే చూపించాము. వంట తొందరగా అయిపోవాలి, చికెన్ అంతా ముందు చేసి అది బాగా సగం ఉడికేటప్పుడైతే ఈ తెల్లగడ్డ దంచి పేస్ట్ లాగా వేసాము. టేస్ట్ అయితే అద్భుతం అనిపిస్తుంది. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, చాలా సింపుల్గా చాలా ముచ్చటగా ఉంది. వీడియో కూడా లెంత్ ఎక్కువ లేదు, చిన్న వంటే చిన్న వీడియోనే పెట్టాను. ఇంకా ఫైనల్గా అయితే వంట అయితే రెడీ అయిపోయింది చికెను. ఇంకా మొత్తం కొత్తిమీర పైన వేసి ఒక్క 5 మినిట్స్ మటుకు మూత పెట్టి వదిలేస్తే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుంది.
అసలు అద్భుతం. నాకు వాయిస్ చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత అద్భుతంగా తిన్నాము. చికెన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా సర్వ్ చేసుకొని వేడివేడిగా అన్నం తెచ్చుకున్నాము. అన్నంలో వేసుకొని తినేసేయడమే పేపర్ ప్లేట్లలో. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, చాలా ముచ్చటగా ఉంటుంది. టేస్ట్ చూస్తే అయితే హ్యాపీగా 6-7 మంది కూర్చొని హ్యాపీగా వేడి వేడి అన్నం చూడండి, అన్నం పొగలు పోతుంది. వేడి వేడి అన్నం, వేడి వేడి పొగలు పోయే చికెన్ వేసుకొని, కూల్ వెదరు, వరుసగా వర్షాలు మాకు రైల్వే కోడూరులో, కూల్ వెదరు, అద్భుతమైన చికెను, ఆనందంగా అపురూపంగా బ్యాచ్ అంతా అయితే లాగిచ్చేసాము, దుమ్ము దులిపేసాము. టేస్ట్ కూడా అదిరిపోయింది. క్రీమీ క్రీమీగా, అసలు ఎంత మాటల్లో చెప్పినా కూడా తక్కువ, అంత క్రీమీ క్రీమీగా లైట్ జ్యూసీగా చికెన్ అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా అద్భుతంగా అనిపించింది. ఇంకపోతే ఫైనల్లో హ్యాపీగా సెటైర్లో కామెడీగా ఉంటుంది మా వీడియో ఏదైనా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.